నేను నశిస్తే మోక్షం. జనక మహారాజు మోక్షం సిద్ధించే మార్గం చెప్పిన వారికి రాజ్యంలో భాగమిస్తానని ప్రకటించాడు. విషయం తెలుసుకున్న ఓ మహర్షి గుర్రం ఎక్కేందుకు ముందుకు జాపిన కాలును వెనుకకు తీసేంత వ్యవధిలో మోక్ష మార్గం బోధిస్తానన్నాడు. అదంత సులువైతే ఋషులు ఏళ్ల తరబడి ఎందుకు తపస్సు చేస్తున్నారని ఆశ్చర్యపోయాడు జనక మహారాజు. ముందు నేను అడిగేదానికి జవాబిస్తే తమరి సందేహం తీరుస్తాను రాజా. నేను ఎప్పుడు మోక్షం పొందుతాను అన్నదే కదా ప్రశ్న అన్నాడు మహర్షి. సభలో ఉన్న పండితులు కూడా దానికి సమాధానం చెప్పలేకపోయారు అన్నారు జనకుడు. మహర్షి నవ్వి, రాజా, ప్రశ్నలోనే జవాబున్నా తమరు గ్రహించలేదు అన్నాడు. జనకుడు మళ్ళీ ఆలోచించిన ఫలితం లేకపోయింది. అహం ఉన్నంత వరకు మోక్షం సాధ్యం కాదు. ప్రశ్నలో ముందున్న నేను అనే రెండక్షరాల అహం నశిస్తే మోక్షం లభిస్తుంది. ఇప్పుడు అర్థమైంది కదా అదెంత సులువో అన్నాడు. జనక మహారాజు మహర్షిని అభినందించి రాజ్యంలో భాగం ఇవ్వబోతే, రాజ్యం క్షత్రియ భోజ్యం, తాపసినైన నాకు దాంతో పనేముంది అంటూ వెళ్ళిపోయాడు. పక్షికి ఉన్న నమ్మకం. ఆనందకరమైన జీవనానికి శారీరక ఆరోగ్యముతో పాటు మానసిక ఆరోగ్యము కూడా అత్యవసరం. మానవునికి దేవుని యందు విశ్వాసము దృఢముగా ఉన్నప్పుడే తాను మానసికముగా దృఢముగా ఉండగలడు. చెట్టు కొమ్మపై వాలిన పక్షి ఎట్టి ఆందోళన లేకుండా హాయిగా కూర్చుంటుంది. చెట్టు కొమ్మ విరిగిపోతుందేమో, పెద్ద గాలి వచ్చి తను కిందకి పడిపోతానేమో అనే భయం దానిలో కొంచెమైనా ఉండదు. కారణం దాని రెక్కలపై దానికున్న నమ్మకం. అలానే మనకు భగవంతునిపై దృఢమైన నమ్మకం ఉన్నప్పుడు మనము దేనికిని భయపడవలసిన పని లేదు. తనని నమ్మిన వారిని ఎప్పుడు, ఎక్కడ, ఎలా ఆదుకోవాలో ఆయనకు బాగా తెలుసు. మనము కేవలం పరిపూర్ణ నమ్మకంతో ఉంటే చాలు, మిగతా భారం అంతా ఆయనే చూసుకుంటాడు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.